హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to Nagamani natural vlogs. ఈరోజు మన ఛానల్లో తమ్నేల్ చూశారు కదా, తమ్నేల్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఏంటా వీడియో అనేసి. అదేనండి ఈరోజు vlog అనమాట. మన ఛానల్లో మీరు family vlog చూసి చాలా రోజులైంది కదా. చివరిలో నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఆల్ మీద నోటిఫికేషన్ ద్వారా వీడియో మొత్తం మీకు రీచ్ అవుతుంటాయి. రండి ఈరోజు vlog ఏంటో చూద్దాము. క్వశ్చన్ కూడా అడుగుతాను. ఎర్లీ మార్నింగ్ అయితే అసలు చూడండి, మార్నింగ్ అంటే మార్నింగ్ కదా, 6:30 అయింది. చాలా మంచు, అసలు చాలా అంటే చాలా మంచు ఎక్కువగా పడుతుంది అసలు. మళ్ళీ పగలైతే ఎండ కూడా తీవ్రత అంతే ఎక్కువగా ఉంటుంది, హెవీగా. ఈ మంచుకి అసలు బయటకు వచ్చామంటే బాగా జలుబు చేస్తూ ఉంటుంది. ఇక సో ఈ పాటికి అమ్మ ముగ్గు కూడా వేసేసారు. నేనైతే బయటికి రాలేదబ్బా, హాట్ వాటర్ తాగుదామని రెడీ అయిపోయాను. ఈ మంచు నాకు అస్సలు పడదు. సో ఫస్ట్ అయితే హాట్ వాటర్ ఇది తాగితే హెల్త్కి చాలా మంచిది, వెయిట్ లాస్ అవుతాము అండ్ కొంచెం బాడీ క్లీన్ అవుతుంది అనమాట. మనకి లోపల కడుపులో ఉన్నటువంటి ప్రేగులు కూడా క్లీన్ అవుతాయి హాట్ వాటర్ తాగడం వల్ల, డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదు. సరే, ఇదైపోయిన తర్వాత ఇంకేముంది, బ్రేక్ఫాస్ట్ టీ కూడా తాగేసాము. ఇంకా అది vlog తీయలేదు, క్యాప్చర్ చేయలేదన్నమాట క్లిప్పింగు. సో దోశ మీద కారం వేస్తే నాకు చాలా ఇష్టం కారం దోశ అంటే, అందుకనేసి కారం దోశ చేస్తున్నాను. చట్నీ కూడా చేశాను. ఇక లంచ్ కోసమని అమ్మ ఆలు టమాటాలు పక్కన పెట్టేసింది. ఇవి ఇంకా తిన్నాక తర్వాత లంచ్ బ్రేక్లో అనమాట ప్రిపేర్ చేస్తున్నాను కర్రీ, ఆలు కర్రీ ఫస్ట్. ఇది స్కిన్ అంతా తీసిన తర్వాత నేను ఇవి మొక్కలకు వేయడానికి యూస్ చేస్తాను అనమాట. ఇవి ఈ కిచెన్ వేస్టేజ్ మనం వృధాగా పడేయకుండా చిన్న మొక్కలు ఏమైనా సరే మన గార్డెన్లో లేదా ప్లేస్ లేకపోయినా టెర్రస్ మీద చిన్న చిన్న మొక్కలు పెట్టుకుంటే ఇలా కిచెన్ వేస్టేజ్ మొక్కలకి ఇవ్వచ్చు. కొంచెం గ్రీనరీగా బాగుంటుంది చూడడానికి, గాలి కూడా మనకి ఆక్సిజన్ మంచిగా వస్తుందన్నమాట. ఇక తర్వాత ఈవినింగ్ స్నాక్స్ తినడానికి నేను ఎక్కువగా పల్లి చిక్కీ చేస్తుంటాను. ఈ పల్లి చిక్కీ ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడలేదంటే చూడండి, నేను లింక్ షేర్ చేస్తాను, మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను.
బెల్లంలో మనకి ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుంది. పల్లీలు హెల్త్కి చాలా మంచిది. బ్లడ్ తక్కువగా ఉందనుకోండి మనకి బ్లడ్ ఎక్కువగా పడుతుంది. ఇక బయట కొనే స్నాక్స్ ఏదైనా జంక్ ఫుడ్ లేదంటే ఇది బేకరీ ఫుడ్స్ ఇట్లాంటివి కాకుండా ఫాస్ట్ ఫుడ్స్ హెల్తీగా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఆల్మోస్ట్ నేను 99% హోమ్ మేడ్ ఫుడ్నే లైక్ చేస్తాము మేము. నేనే ప్రిపేర్ చేసుకుంటాను. ఏమన్నా తినాలంటే బయట కొనేది ఏమీ ఉండదు. ఇక ఈ బెల్లంలో నేను ఇది హాఫ్ కిలో తీసుకున్నాను, హాఫ్ కిలో బెల్లం తీసుకున్నాను. కొంచెం వాటర్ వేసి సిరప్ లాగా చేసి ఈజీగా చేసుకోవచ్చు. చాలా మంచి టిప్స్తో సహా వీడియో ఉంది మన ఛానల్లో, చూడండి. నేను లింకు తప్పకుండా షేర్ చేస్తాను. ఇక ఈవినింగు మన టెర్రస్ గార్డెన్ తెలుసు కదా మీకు, రెగ్యులర్గా నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంటుంది. ఎందుకంటే చాలా వీడియోస్ షేర్ చేస్తాను. ఎన్నో రకాల మొక్కలు అయితే చాలా ఉన్నాయి మన ఛానల్లో, ఇది మన గార్డెన్లో. బట్ ఇవన్నీ ఎండిపోయాయి సమ్మర్లో లాస్ట్ ఇయరు. ఇక తెల్ల చామంతి ఒకటే మిగిలింది, మొత్తం ఖాళీ చేసేసాను అన్నమాట. ఈ తెల్ల చామంతి ఒకటే మిగిలింది, అంటే చెల్లి తీసుకొచ్చింది ఈ మొక్కని, దాన్నే కొంచెం జాగ్రత్తగా కాపాడుకుంటున్నాము. ఇంకా టెర్రస్ అంతా ఖాళీ అయిపోయింది, అబ్బా ఏమీ లేవు. తర్వాత వచ్చేసి ఇవి మల్లె మొక్కలు. ఈ చామంతి మొక్కని మాత్రం కొంచెం జాగ్రత్తగా కాపాడుతూ ఉన్నాం. చిన్న చిన్నగా పక్కన వస్తుంటాయి కదా వీళ్ళు, అవి తీసి వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటూ ఉన్నాము. ప్రస్తుతానికి ఇవే ఉన్నాయి. ఈ దానిమ్మ చెట్లు కూడా ఈ జామ మొక్క కింద వేయాలి. అన్ని గులాబీలు మొత్తం పోయాయి అబ్బా, అసలు ఎంత బాధేసిందో తెలుసా. ఇక ఈవినింగ్ క్లైమేట్ చూడండి, బాబావారి ఆశీస్సులు తీసుకోండి. చాలా రోజులైంది కదా బాబావారి ఆశీస్సులు తీసుకొని. ఇక లాస్ట్గా నేను క్వశ్చన్ అడుగుతాను అన్నాను కదా, ఏంటంటే మన ఛానల్లో నేను ఎక్కువగా ఇప్పుడు డివోషనల్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. మన ఛానల్లో మీరు ఏం చూడాలనుకుంటున్నారు, డివోషనలా లేదంటే family vlogs, కుకింగ్, ఏదో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది ఎందుకు ఇట్లా క్లీన్ చేస్తున్నామంటే తెలిసిన వాళ్ళు మాకు డ్రాగన్ ఫ్రూటు తెలుసు కదా, అది ఒక అంటిచ్చారు. సో దాన్ని పెడుతున్నామన్నమాట. అందుకనేసి అమ్మ ఈ టబ్ని ఇట్లా చేస్తుంది, అడుగున నీళ్లు పోసి. ఎంతో కష్టపడ్డాం టెర్రస్ గార్డెన్ చేయడానికి, బట్ అన్నీ పోయాయిలే ఇంకెందుకు అనేసి ఇంకా కొత్తగా గులాబీలు ఏమీ కొనలేదు. ఈ చెల్లి తీసుకొచ్చిన తెల్ల చామంతి ఇది మాత్రం ప్రజెంట్ బాగుంది అంతే. చూసారు కదా ఈరోజు vlog. ప్లీజ్ లైక్ చేయకపోతే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. డ్రాగన్ ఫ్రూట్స్ మంచిగా ఇది గ్రోత్ అవ్వాలని బ్లెస్ చేయండి అబ్బా, ఓకేనా? చాలా ఇష్టం దీన్ని పెంచాలని. దీనికోసం ఏమైనా టిప్స్ కూడా మాకు చెప్పండి. ఇది అంటే మనం ఇప్పుడే కదా సర్వే బాగా అవ్వాలని బ్లెస్ చేయండి. దీన్ని చేయడం ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఏమైనా టిప్స్ కూడా చెప్పండి, ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. మీ Nagamani Shankar signing off. Stay connected our channel. Please వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. బాయ్, మరొక వీడియోతో మళ్ళీ వస్తాను.